Bigg Boss season తొమ్మిదిలో నిన్నటి ఎపిసోడ్ ప్రేక్షకులలో మళ్లీ సంచలనం సృష్టించింది. నామినేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత కెప్టెన్సీ కంటెండర్ల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన షిప్ సీక్రెట్ టాస్క్ హౌస్ లో అంచనాలను దాటే విధంగా సాగింది. బిగ్ బాస్ హౌస్ మేట్స్ ను మూడు టీములుగా విభజించి అందులో రెబల్స్ గా సుమన్ శెట్టి, దివ్యాలను సెలెక్ట్ చేశాడు. ఈ రెండు రెబల్స్ హౌస్ లో తమ సీక్రెట్ టాస్క్ లను పూర్తి చేయడం ద్వారా కంటెండర్షిప్ లో తమ స్థానం సురక్షితం చేసుకోవాల్సి ఉంది. నిన్నటి ఎపిసోడ్ లో హౌస్ లో ఉద్రిక్తత కొనసాగింది. ఫస్ట్ టాస్క్ లో సుమన్ శెట్టి బాత్రూమ్ లోని వాష్ బేసిన్ కింద ఉంచిన చిట్టీని ఎవరు గమనించకుండా తీసుకొని అందులో ఉన్న సూచనలు అమలు చేశాడు. ఎవరు అనుమానం వ్యక్తం చేయకుండానే అమాయక ఫేస్ తో సీక్రెట్ టాస్క్ పూర్తి చేశాడు. ఈ టాస్క్ లో సుమన్ తెలివిగా ప్రణాళిక అమలు చేసి కళ్యాణ్ ను కెప్టెన్సీ పోటీలోకి రాకుండా చేశారు. హౌస్ లోని ఇతర సభ్యులు ఈ సంఘటనలు గమనించకుండా టాస్క్ సాఫీగా ముగిసింది. తదుపరి సీక్రెట్ టాస్క్ లో సుమన్ ఫుల్ టెట్రా ప్యాక్ పాలను రాత్రి సమయానికే తీసుకొని మిగతావన్నీ స్టోర్ రూమ్ లో ఉంచారు. ఇందులో ఎవరూ చూడకుండా తెలివిగా నిపక్షపాతంగా ఈ టాస్క్ ను పూర్తి చేయడం సుమన్ చతురత్వాన్ని మరింత ప్రదర్శించింది. మరోవైపు దివ్య కూడా తన సీక్రెట్ టాస్క్ ను పూర్తి చేసి తన స్థానాన్ని కాపాడుకుంది. సీక్రెట్ టాస్క్ పూర్తయిన తర్వాత హౌస్ లో కంటైనర్షిప్ పోటీ ప్రారంభమైంది. బిగ్ బాస్ ప్రత్యేకంగా సూచించిన విధంగా రెబల్స్ ఆటలోకి దొరకకుండా తమ టీంల కోసం మద్దతు చేకూర్చే విధంగా సుమన్, దివ్య కలిసి ప్రణాళిక అమలు చేశారు. ఫలితంగా కళ్యాణ్ ను చెక్ లో ఉంచి అతని పేరు అనౌన్స్ అయ్యేటప్పుడు హౌస్ లో కొంత అవాక్ పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సీక్రెట్ టాస్కులు బిగ్ బాస్ షోలో డైనమిక్స్ ను మరింత రసవత్తరంగా మార్చుతాయి. నామినేషన్ సీక్రెట్ టాస్కులు, రెబల్స్ రోల్ ఇలా అన్ని కలిపి హౌస్ లో ఉత్కంఠను పెంచుతున్నాయి. సుమన్ శెట్టి తన చతురత్వం, ధైర్యం, సైద్ధాంతిక ప్రణాళికను ప్రదర్శించడం ద్వారా ఈ సీజన్ లో ప్రేక్షకుల మనసులను గెలిచాడు. ఈ ఎపిసోడ్ మొత్తం ప్రేక్షకులకు అత్యంత ఎంటర్టైనింగ్, సస్పెన్స్ తో కూడినదిగా నిలిచింది. మొత్తం చూస్తే బిగ్ బాస్ తొమ్మిది సీక్రెట్ టాస్క్ హౌస్ లోని కంటెండర్లు, రెబల్స్, టీమ్ స్ట్రాటజీలు, సస్పెన్స్ అన్ని కలిపి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. సుమన్ శెట్టి, దివ్య వంటి ఆటగాళ్ల చతురత్వం, ధైర్యం, పొజిషనింగ్ ద్వారా ఎపిసోడ్ ప్రేక్షకుల కోసం మరువలేని అనుభవంగా మారింది.